హాయ్ అండి, నాకు ఈ వీడియో చేయడానికి కొంచెం టైం అయితే పట్టిందండి, లేట్ అయిందబ్బా, ఏమీ అనుకోకండి. ఎందుకంటే నేను prayagraj కి వెళ్ళొచ్చి ఆల్రెడీ వన్ వీక్ అవుతుందన్నమాట. కొన్ని వీడియోస్ అయితే పెట్టాను, జర్నీ వీడియోస్ అలా. ఇంకా ఈ వీడియో పెట్టడానికి నాకు కొంచెం టైం అయితే కుదరలేదన్నమాట. అందుకే ఇంకా ఇప్పుడైతే ఈ వీడియోని పెడుతున్నాను. నాకు ఎడిట్ చేసుకోవడానికే చాలా టైం పట్టిందండి, ఎందుకంటే చాలా పెద్దగా ఉండిందన్నమాట వీడియో అన్నది. నేను అందులో చాలా ఎడిటింగ్ చేసి పెట్టాల్సి వచ్చింది. వీడియోని చివరి దాకా చూడండి అబ్బా, మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. అంటే చాలామందికి తెలియని ఒక మంచి టాపిక్ అయితే నేను మీకు మీతో షేర్ చేసుకుంటాను అన్నమాట. ఇంక ఇక్కడ మేము మార్నింగ్ టెన్కి సంగమం దగ్గరికి అయితే బయలుదేరామండి. అక్కడికి వెళ్ళేసరికి చూస్తున్నారు కదా, కొంచెం రష్ అయితే పెరుగుతూ ఉండింది అప్పుడప్పుడే. మేము నైట్ వెళ్ళినప్పుడు అస్సలు రష్ అనేది లేదన్నమాట. ఇంకా మేము బోట్లో వెళ్ళాలి కదా thriveni sangamam దగ్గరికి. అసలు ఎలా చెప్తున్నారంటే అండి, బోట్లో వెళ్ళడానికి రేట్లు ఈచ్ పర్సన్కి టూ థౌజండ్ త్రీ థౌజండ్ అలా అడుగుతున్నారనమాట. మనుషుల్ని చూసి వాళ్ళు అడుగుతూ ఉన్నారండి, అందరినీ అలా అడగట్లేదు, మనుషుల్ని బట్టి మరీ అడుగుతున్నారు అమౌంట్ అయితే. చాలా టూ మచ్ అనిపించింది అబ్బా నాకైతే. మరి ఈచ్ పర్సన్కి టూ త్రీ థౌజండ్ ఏంటండి బాబు. కానీ ఇంకా మేము చాలాసేపు అడిగి చాలా బోట్లు ఎంక్వైరీ చేసుకుని ఇంకా లాస్ట్కి ఒక బోట్ అయితే బుక్ చేసుకున్నామండి. ఈచ్ పర్సన్కి థౌజండ్ రూపీస్ అయితే తీసుకున్నారు. ఇంకా సర్లే మనం ఇంత దూరం వచ్చాము, ఇంకా అమౌంట్ పెట్టాల్సిందే కదా ఇంకా అన్నట్టు ఇంకా మేము కూడా థౌజండ్ రూపీస్కి ఇంకా బోట్ అయితే మాట్లాడుకున్నాం అనమాట. ఇంకా అందరం బోట్ అయితే ఎక్కేసాము. నిజంగా అండి, బోట్లో జర్నీ మనకు ఒక వన్ కిలోమీటర్కి కొంచెం ఎక్కువనే ఉంటుందన్నమాట thriveni sangamam దగ్గరికి. భలే ఎక్స్పీరియన్స్ అనిపించింది నాకైతే, చాలా చాలా నచ్చేసిందండి. అది మీరు చూస్తూ ఉండండి వీడియో, మీకే అర్థమైపోతుంది. మెయిన్ ఈ బోట్లో వెళ్ళేటప్పుడు ఏంటంటే ఒక రకమైన భయము, తర్వాత ఒక ఎగ్జైట్మెంట్ అనమాట, వెళ్తున్నాం కదా అని. ఆ వాటర్ని చూస్తూ ఉంటే అసలు ఫ్లోటింగ్ చూడాలి మీరు, చూ కనిపిస్తుందా అసలు, చాలా స్పీడ్గా ఉందండి ఫ్లోటింగ్ అయితే. చాలా భయం వేసింది నాకైతే, అమ్మో ఇందులో పడి పడితే పరిస్థితి ఏంటా అని. కానీ ఆ భయం లేదు, ఎందుకంటే మనకు లైఫ్ జాకెట్లు ఉన్నాయి కదా, కింద పడ్డ నష్టం ఏం లేదు. కాకపోతే అలా అనిపించింది అనమాట నాకైతే. ఇంక ఇక్కడ ఇంకొక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఏంటంటే పక్షులు. మనం అలా వెళ్తూ ఉంటే ఆ పక్షుల గుంపులన్నీ అలా వస్తూ ఉంటే సూపర్ ఉందండి వ్యూ అయితే. మీరు వీడియో కంటిన్యూ చూసారంటే మీకే హ్యాపీగా అనిపిస్తుంది అనమాట వాటిని చూసి. ఇంకొక విషయం ఏంటంటే మనకు అక్కడ గంగా నది, యమునా నది మాత్రమే కనిపిస్తాయండి.
గంగా నది వాటర్ ఏమో మనకు వర్షం పడ్డప్పుడు వర్షపు వాటర్ ఉంటుంది కదండి, కొంచెం రెడ్డిష్గా అట్లా అట్లా ఉంటుంది అనమాట, మట్టి కలిసిన వాటర్ లాగా. అదే యమునా నది నీళ్ళు అయితే లైట్ బ్లూ కలర్లో ఉంటుంది, మనకు ఈజీగా కనిపిస్తుంది అక్కడ తేడా అయితే.
ఇంకా thriveni sangamam అనేది పశ్చిమ వైపు నుంచి యమునా నది వస్తుందండి. అలాగే ఉత్తరం వైపు నుంచి గంగా నది వస్తుంది. ఈ రెండు నదులు కలిసిన తర్వాత గంగా నదిగా తూర్పు వైపుకు మన ప్రవాహం అనేది వెళ్తూ ఉంటుందన్నమాట. ఇదే ప్రదేశంలో మనకు సరస్వతి నది అన్నది అస్సలు కనిపించదండి. సరస్వతి నది అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఉంటుందండి. ఎందుకు అలా మనకు సరస్వతి నది కనిపించదంటే దానికి ఒక చిన్న కథ అయితే చెబుతూ ఉంటారు. నాకు తెలిసింది నేను మీతో షేర్ చేసుకుంటాను. సరస్వతి నది గురించి చెప్పే ముందు మీరు ఇక్కడ వీడియోలో కనిపిస్తూ కనిపిస్తుంది కదండి ఈ చిన్న చిన్న మిక్చర్ ప్యాకెట్స్. ఇవి ఎందుకో తెలుసా? బోట్లో హాయిగా మనం తినుకుంటూ వెళ్ళడానికి కాదండి. ఇక్కడ మనకు పక్షులు కనిపిస్తున్నాయి కదా, వాటికి ఆహారంగా వేయడానికి అనమాట. మనము ఈ ప్యాకెట్లో ఉన్న మిక్చర్ని అలా వేస్తూ ఉంటే వాటర్లో ఆ పక్షులన్నీ గుంపులు గుంపులుగా వచ్చి వాటిని తింటూ ఉంటాయండి. అప్పుడు చూడాలి వ్యూ, అసలు రెండు కళ్ళు సరిపోవబ్బా. నాకైతే చాలా చాలా నచ్చేసిందండి. ఎలా చూస్తున్నారు కదా వీడియోలో, మనం అది వేస్తూ ఉంటే ఇంకా ఈ పక్షులు వస్తూనే ఉన్నాయండి. చూడండి ఎంత హ్యాపీ అనిపిస్తుందంటే నాకైతే ఇలా వీటిని చూసినప్పుడు. ఫస్ట్ నేను అనుకున్నాను అదేంటి మా బోటు దగ్గరకైతే ఇలా పక్షులు గుంపులు గుంపులుగా రావట్లేదే, అటు సైడు కొన్ని బోట్ల దగ్గర మాత్రమే వెళ్తున్నాయి ఏంటా అనుకున్నాను. అప్పుడు మా బోటు నడిపే అతను అయితే చెప్పాడండి, వాటికి అది ప్యాకెట్స్ దొరుకుతాయి, అవి తీసుకుంటే హండ్రెడ్ రూపీస్కి ఒక సిక్స్ ప్యాకెట్స్ అయితే ఇస్తున్నారండి వాటిని. అది కూడా మంచిదే కదా అలా. నాకైతే బాగా అనిపించింది అనమాట. చూడండి వీడియోలో నేను ఇంకా మా వారిని అడిగాను మనము తీసుకుందామా అని, సరే అనేసి అయితే తీసుకున్నారు. చూడండి మనం అలా వాటికి అలా వేస్తూ ఉంటే అవి ఎలా వస్తున్నాయో, ఇక్కడెక్కడి నుంచో గుంపులు గుంపులుగా వచ్చి మన బోటు ముందే వాలిపోతున్నాయండి. నిజంగా అంటే వీడియోలో చూడడం కన్నా అక్కడ చూడడం ఇంకా హ్యాపీనెస్ని ఇస్తుందన్నమాట. నా హ్యాపీనెస్ అంటే నేను ఇంకా మాటల్లో చెప్పలేనండి. ఈ బోటు బోటులో జర్నీ ఒక నాకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోయే ఒక మంచి ఎక్స్పీరియన్స్ అయితే అవుతుంది. అక్కడికి వెళ్ళిన వాళ్ళకి అది ఆటోమేటిక్గా తెలుస్తుందిలేండి. నేను చెప్పడం మీకు కొంచెం ఓవర్ అనిపిస్తుందేమో, కానీ అక్కడ నా ఫీలింగ్ అలా ఉండిందన్నమాట. ఇంకా ఇక్కడ మాకు ఈయన ఏం చెప్తున్నాడంటే బోట్ అతను ఈ గంగా యమున సరస్వతి ఈ నదుల గురించి కొంచెం మనకు తెలియ తెలియని వాళ్ళ కోసం వివరిస్తున్నాడు అన్నమాట. నేను మీకు ముందు చెప్పాను కదా, ఈ గంగా నది వాటరు యమునా నది వాటరు ఇలా కలర్స్ వేరేగా ఉంటాయి అని. అదే ఆయన కూడా చెప్తూ ఉన్నారండి, మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడు అన్నమాట. ఇంకా చెప్తాను నేను మీకు చెప్తా అన్నాను కదా మనకు అక్కడ సరస్వతి నది ఎందుకు కనిపించదని. నాకు తెలిసింది నేను తెలుసుకున్నది మాత్రమే నేను ఇక్కడ చెప్తున్నానండి. ఒకవేళ నేను చెప్పే దాంట్లో ఏదైనా తప్పు ఉంటే ఏమీ అనుకోకండి అబ్బా. అందుకే ముందుగానే ఒకవేళ నేను చెప్పే దాంట్లో తప్పులుంటే సారీ, అడ్జస్ట్ చేసుకోండి. సరస్వతి పురరువ అనే ఒక ఒక వ్యక్తిని అయితే ఇష్టపడిందంటండి. పురరువ అంటే అక్కడికి దగ్గరలోని ఒక రాజు అన్నమాట.
ఆయనని సరస్వతి సరస్వతి ఇష్టపడిందంట. అది తెలుసుకున్న బ్రహ్మ చాలా కోపంతో సరస్వతి నదినైతే మాయమైపోవాలి నువ్వు ఇక్కడ నుంచి కనిపించకుండా అని శపించాడంటండి. అక్కడ వాళ్ళు చెప్పింది నేను మీకు చెప్తున్నాను. మనకు సరస్వతి ప్రవాహం ఎక్కడ మొదలైందో తెలుసా? ఎక్కడైతే బద్రీనాథ్ భగవంతుడు కొలువై ఉన్నాడో అక్కడి నుంచి సరస్వతీ మాత ప్రవాహం మొదలైంది. పురాణాలు శాస్త్రాల్లో చెప్పిన దాని ప్రకారం ప్రయాగరాజ్లో సరస్వతీ నది కనిపించదు, కానీ అక్కడ ఖచ్చితంగా ఉంది. అది అదృశ్య రూపంలో సరస్వతి నది ప్రవాహం సాగుతూ ఉంటుంది. అందుకే దీన్ని సంగమం అంటారు. అలాగే ఆర్కియాలజిస్టులకు లభించిన కొన్ని ఆధారాలని బట్టి హర్యానాలోని గగ్గర్ అనే ప్రాంతంలో సరస్వతీ నది యమునా నదితో కలిసి ప్రవహిస్తుందంటండి. అలా కలిసి ప్రయాగరాజు వరకు యమునా నదితో సరస్వతీ ప్రవాహం సాగుతూ ఉందంట. అందుకే సరస్వతీ నది ప్రజల మనసులోనూ అలాగే నమ్మకాల్లోనూ స్థానికుల కథనాల్లోనూ ఉంటూ ఉంటుంది. అలా కలిసిన సరస్వతీ నది ప్రయాగరాజు వరకు కూడా ప్రవహిస్తూ ఉందన్నమాట స్లోగా. అందుకే దాన్ని మొదట దాన్ని ద్వివేణి సంగమం అనేవారంటండి.
కాలక్రమేణా అది త్రివేణిగా మారింది. నాకు తెలిసింది చెప్పానబ్బా, ఇందులో తప్పు ఉంటే మళ్ళీ చెప్తున్నాను, సారీ సారీ సారీ. ఇంక ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, నేను మా వారు త్రివేణి సంగమంలో నది స్నానం అయితే కంప్లీట్ చేసుకున్నామండి. అలాగే ఆ సూర్య భగవానుడికి కూడా నమస్కారం అయితే పెట్టేసుకున్నాము. నిజంగా అండి, ఎన్ని జన్మల అదృష్టం ఉంటే తప్ప మనం అక్కడికి వెళ్ళలేమన్నమాట. నేనైతే ఇంకా అస్సలు అనుకోనే లేదు కల్లో కూడా అక్కడికి వెళ్తానని. కానీ ఇదంతా మా వారి వల్లేనండి. ఆయన ఫస్ట్ వద్దన్నారన్నమాట, ఎందుకులేని. కానీ మళ్ళీ ఏం ఎందుకో తెలీదు, ఆయన కలిసి వెళ్దాంలే అని అయితే నన్ను నన్ను కూడా తీసుకెళ్లారు. ఇంకా మా స్నానం అయిపోయిన తర్వాత మళ్ళీ మేము తిరిగి బోట్లో అయితే వెళ్తూ ఉన్నామండి. వన్ అవర్ మనకు టైం ఇస్తారండి బోటు వాళ్ళు అయితే. ఆ వన్ అవర్లో మనం వెళ్ళి స్నానాలు అవన్నీ చేసుకుని మళ్ళీ బోటు దగ్గరికి అయితే రావాలన్నమాట. అమౌంట్ అయితే ముందే తీసుకోరండి. మనల్ని మనం ఎక్కడైతే బోటు స్టార్ట్ అయ్యామో అక్కడికి తీసుకెళ్ళి మనల్ని దింపిన తర్వాత అప్పుడు అమౌంట్ అయితే వాళ్ళు కలెక్ట్ చేసుకుంటారు. అంతదాకా మనల్ని అమౌంట్ అయితే అడగరండి. వన్ అవర్ దాకా మనకైతే టైం ఇస్తారు స్నానాలు చేసి రావడానికి. నిజంగా అండి, ఎన్ని ఇంకొక విషయం చెప్పాలి ఇక్కడ ఏంటంటే, మీకు ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా, మనకు ఇక్కడ అంబులెన్స్ సర్వీస్ కూడా ఉందండి. ఎందుకంటే ఎప్పుడు ఎప్పుడు ఎవరికి ఏ ఏ ప్రాబ్లం వస్తుందో తెలియదు కదా, అదన్నమాట. నాకు అది కూడా బాగా మంచిగా అనిపించింది. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదేనండి మోడీ గారు వచ్చినప్పుడు యూజ్ చేసింది బోటు. అందులోనే వెళ్ళి ఆయన త్రివేణి సంగమంలో స్నానం అయితే చేశారు. ఆయన రావడం వల్ల కూడా మాకు కొంచెం ప్లస్ పాయింట్ అయిందండి.
ఎందుకంటే రష్ అన్నది ఎక్కువగా లేదన్నమాట మేము వెళ్ళేసరికి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా చాలా ప్రైవేట్ సంస్థల బోట్ సర్వీస్ కూడా ఇక్కడ ఉన్నాయండి. ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చేసి ఇస్కాన్ prayagraj బోట్ సర్వీస్ అంట. చాలా రకాల బోట్లు అయితే ఉన్నాయండి ఇందులో. కొన్ని ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకునేటివి అలా ఉన్నాయన్నమాట. మంచిగా అనిపించింది ఇంకా వాటిని కూడా. అలాగే ఫ్లైట్లో వచ్చే వాళ్ళ కోసం కూడా చాలా కొన్ని స్పెషల్గా ఉన్నాయన్నమాట బోట్లు అయితే. వాళ్ళు బో బోట్ సర్వీసు అలాగే ఫ్లైటు రెండు ఒకేసారి కలిపి వాళ్ళు బుక్ చేసుకునేలాగా కూడా ఉన్నాయండి. ఇంకా వీడియో విషయానికి వస్తే కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, కాస్త సపోర్ట్ చెయ్యొచ్చు కదా. అలాగే వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ కూడా చేయండి. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి అబ్బా. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఒక చిన్న లైక్ చేస్తే అది నాకు కూడా హెల్ప్ అవుతుంది కదా. Please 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 subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంక ఇక్కడ చూస్తున్నారా, మేమైతే మా స్టార్టింగ్ పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసామండి. మీకు వీడియో ఏమనిపించింది అన్నది ఒక చిన్న కామెంట్ చెయ్యండి అబ్బా.
నాకు కూడా తెలుస్తుంది కదా మీకు వీడియో నచ్చుతుందో లేదో అన్న అన్న విషయము. ఇలా ఈ kumbamela లో స్నానం చేయడం అనేది ఆ శివయ్య నాకు ఇచ్చిన ఒక గొప్ప వరంగా అయితే నేను భావిస్తున్నానండి. మరి మీరేమంటారు?